ఎన్నో ఉద్యమాలు, ధర్నా ధర్నాలు, రాస్తారోకోలు, అతి తక్కువ కాలంలో ఎన్నో ఉద్యమాలు చేయని ఘనత వాల్మీకి మహాసేనకు దక్కుతుంది. అయితే గత ప్రభుత్వం ఇచ్చిన హామీని తొంగలో తొక్కేసినటువంటి ఘనత ఆ పార్టీకే ఉంది. అందుకే ఆ పార్టీ యొక్క ఉనికి కోల్పోయాయని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తున్నది. అయితే వాల్మీకి జయంతిని అక్టోబర్ పదిహేడవ తేదీన ప్రభుత్వ పరంగా, ప్రతి ఒక్క అధికార పరంగా ప్రభుత్వ ఆఫీస్ ఆఫీసుల్లో వాల్మీకి మహాసేన ఆధ్వర్యంలో వాల్మీకి జయంతికి పూజలు చేయాలని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తున్నది. అంతేకాదు, ప్రతి ఒక్క పల్లెల్లోనూ, ప్రతి ఒక్క గ్రామంలోన వాల్మీకి జయంతిని ఘనంగా చేయాలని చెప్పేసి వాల్మీకి సోదరులకు వాల్మీకి మహాసేన సవినయంగా వివరిస్తున్నది. అయితే గత ప్రభుత్వం మాజీ సీఎం గారు అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు హిందూ పండుగ, అప్పుడు సీఎంగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు హిందూ పండుగలో పండుగ చేసి ఘనత సీఎం కిరణ్ కుమార్ రెడ్డికే దక్కుతుందని చెప్పేసి వాల్మీకి మహాసేన సవినయంగా వివరించింది. అయితే ఆయన యొక్క ఉనికి వాల్మీకుల యొక్క హృదయాలను ఎల్లవేళలా ఉంటాయని చెప్పేసి వాల్మీకి మహాసేన తెలియజేస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో రాస్తారోకోలు చేసి వాల్మీకి బోయకొండ బోయల ఆడబిడ్డ అయినటువంటి బోయకొండ గంగమ్మ తల్లి చైర్మన్ను అనేక ఉద్యమాల్లో వివిధ రూపాల్లో చేసిన ఘనత వాల్మీకి సంఘాలు కానీ, వాల్మీకి మహాసేన కానీ, విఆర్పీఎస్ తరపు కానీ అనేక ఉద్యమాలు చేస్తూ గత ప్రభుత్వం వాల్మీకి ఈకన్నా మోసం చేస్తూ వాళ్ళ యొక్క స్వార్థం కోసం పెత్తనందారులకు ఆ చైర్మన్ పదవిని కట్టబెట్టారు. ఇదే ఒకటే చెప్తున్నాం, మా యొక్క ఉనికిని కోల్పోకుండా చూసిన పార్టీకి ఖచ్చితంగా మేము ఎన్నుండి వీపు నుండి మా హృదయాలు కల్పించుకొని మేము మీకు గెలిపిస్తామని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తుంది. అయితే రానున్న పాలకవర్గంలో ఎనీ ఎటువంటి నామినేట్ పదవులు కూడా ఈకన్నా, ఒక మంత్రి పదవి కూడా ఈకన్నా వాల్మీకులు మోసం చేస్తున్నారు. నామినేట్ పదవులు కానీ మంత్రి పదవులు కానీ వాల్మీకి సామాజిక వర్గానికి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని సవినయంగా వివరిస్తున్నాం. రానున్న కాలంలో వాల్మీకులు ఇచ్చి వాల్మీకులు వాగ్దానాలు చేస్తున్నారు తప్ప వాల్మీకులకు వాల్మీకులకు ఎస్టీ చేస్తానని చెప్పేసి చేసిన దాఖలాలు ఏ పార్టీకి లేవు. అయితే గత సత్యపాల్ కమిటీలో కమిటీని నిర్ణయించి గత ప్రభుత్వము వాల్మీకులు ఎస్టీ చేస్తారని చెప్పేసి చెప్పినారు. అది నూరు రోజులు ప్రభుత్వం నూరు రోజులు గడుస్తున్నది. అయితే ఖచ్చితంగా మేము చేస్తాం తమ్ముడు అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. ప్రతి ఒక్క ఆఫీ ఆఫీసుల్లో కూడా మంత్రివర్గం కూడా కానీ వాల్మీకులు న్యాయం చేస్తారని చెప్పేసి మేము సవినయంగా వివరించుకుంటున్నాం. అయితే ఎంతో మంది దారిద్ర్య రేఖలో ఉన్నటువంటి వాల్మీకులు జీవనం గుర్తులేక తాగుడుకు అలవాటు వివిధ వివిధ రూపాల్లో ఎంతో మంది చెట్లు ఎక్కి ఇరగడం, పడడం, కింద పడడం, వాళ్ళ యొక్క కుటుంబము రోడ్డు పైన పడడము ఇది చాలా దారుణంగా ఉంది. వారి యొక్క అభ్యున్నతికి ప్రభుత్వం పాటు పాటుపడాలని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తున్నది. రానున్న కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో వాల్మీకులకి ఎటువంటి కులవృత్తి లేదు. వాళ్లకు ఏదో రూపంలో ప్రభుత్వ పరంగా కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ వాళ్ళకు ఉద్యోగ పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ ఏదో రూపంలో వాళ్ళకు ఆర్థికంగా కానీ ఏదో రూపంలో వాళ్ళకు సాయం చేయబడాల్సి చేయాలని చెప్పేసి మహాసేన డిమాండ్ చేస్తున్నది. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇదే అవలంబిస్తున్నారు పార్టీలు, నాయకులు రాజకీయ కుమ్మక్కు చేస్తున్నారు తప్ప వాల్మీకులు చేసిన దాఖలాలు ఏమి లేవని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తూ రానున్న కాలంలో కార్యాచరణ ఖచ్చితంగా వాల్మీకి మహాసేన ఆధ్వర్యంలో ఖచ్చితంగా కార్యాచరణ నిర్వహిస్తామని చెప్పేసి పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తూ ప్రింట్ మీడియా ద్వారా తెలియజేస్తున్నామని చెప్పి జై వాల్మీకి, జై జై వాల్మీకి.